Praise Lord. విద్యలేని పరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. విద్యలేని పామరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. మానవులను పట్టి జాలరుగా చేసి భువిని మీరు నాకు సాక్షుల. మానవులను పట్టి జాలరుగా చేసి భువిని మీరు నాకు సాక్షులన్నాడు. ఆదరి చేరే దారే కనరాదు, సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితమే బేజారైపోయే. ఆదరి చేరే దారే కన సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితమే బేజారిపోయే. వస్తానని చెప్పినాడు రాకమానడు, ఎంత గండమైన ప్రభు అండ ఉన్నాడు. వస్తానని చెప్పినాడు రాకమానడు, ఎంత గండమైన ప్రభు అండ ఉన్నాడు. దరి చేర్చే నాదుడు నా చెంతనుండగా నాకే చింత. మర్చిపోయాను ఫ్రెండ్స్, సాంగ్ మర్చిపోయాను. ఇంకా చాలా ఉండయి, ఇంకా రెండు వచనాలు ఉన్నాయి అటువంటి. నెక్స్ట్ టైం నేను గుర్తు చేసుకొని పాడతా. అంతే, ఈ పాట గుర్తులేదు, రెండు వచనాలు పాడా. అలాగే స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు, నా సమీప బంధువుడు, దీన పాపి బాంధవుడు, నా సమీప బంధువుడు, దీన పాపి బాంధవుడు. వినుమా యువతరమా, వినుమా ప్రియ సంఘమా, స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు.
మళ్ళీ ఇంకొక పాట. స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా, నీ త్యాగమే నా ధ్యానము, నీ కోసమే నా శేష జీవితం. స్తుతిగానమా నా యేసయ్యా, నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా సన్నిధి నీ తోడని నన్ను ధైర్యపరచిన, నా సన్నిధి నీ తోడని నన్ను ధైర్యపరచిన నా నజరేయుడా, నా నజరేయుడా, స్తుతిగానమా నా యేసయ్యా. నీ కృపను పొందుటకు ఏ యోగ్యత లేకున్నను, నీ కృపను పొందుటకు ఏ యోగ్యత లేకున్నను, నీ నామ ఘనతకే నా శాశ్వత నీ కృపలో, నీ నామ ఘనతకే నా శాశ్వత నీ కృపతో నన్ను నింపితివా, నన్ను నింపితివా. స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా, యేసయ్యా నా స్తుతిగానమా యేసయ్యా, నా స్తుతిగానమా, స్తుతిగానమా నా యేసయ్యా. ఫ్రెండ్స్, ఈ పాట ఎంతమందికి తెలుసు? నేను ఈ పాటలో మూడు పాటలు పాడా. మీకు ఎవరికైనా ఈ సాంగు తెలిసినట్లయితే, ఏ సాంగ్ తెలుసో నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే బాగా పాడాను లేదు కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోలు వెనకబడిపోతున్నాయి. ఓకేనా? ఎందుకంటే వీడియోని లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయబాకండి. ఓకేనా? ఎందుకంటే ప్రతి ఒక్కరూ నాకన్నా వెనక పెట్టిన వాళ్ళు కూడా వ్యూస్ అన్నీ ముందుకు వెళ్ళిపోతున్నాయి, నేనే వెనకబడిపోయా. కొంతమంది నచ్చుతున్నాను, కొంతమందికి నచ్చట్లేదు. నచ్చేది ఏందో నచ్చంది ఏందో మీ ఒపీనియన్లో నాకు కామెంట్ రూపంలోనే కదా తెలిసేది, లైకుల ద్వారా కదా తెలిసేది. తెలియపరచండి. ఓకేనా? ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ క్షేమంగా ఉండాలని ప్రేయర్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా కాన్సెప్ట్ అయితే ఎప్పుడు ఇదే కదా, అందుకే అందరూ బాగుండాలి అనేది నా ప్రార్థన. నా ప్రార్థన అవసరతలు మీరు కూడా చేయండి. నేను చెప్తున్నా, అందుకే నేను కూడా మంచిగా ఇంకా బాగా రావాలి, పాడాలి అని ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye friends.